అట్ని లేపురి లేపి గిట్ట ఉల్టా వాడేరి కంటకోరా ఉల్టా వాడేరి మెల్ల మెల్ల ఇటు ఇటు ఉల్టా
ఇప్పుడే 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 సరుపురు కొద్దిగా పట్టు. ఏ గట్ల కాదు.
ఉల్టా ఉల్టా ఉల్టాయిరా.
ఇద్దరు
పిల్లల్ని, ఒక కొడుకుని ఈశ్వర్ని. ఇక వాళ్ళు ఏం జరిగిందో సారు, ఈ చనిపోయి చంపింది తెలియదు, ఎట్లా తెలియదు సారు. మా పిల్లల మీద వేసిర్రు. ఇంద్రక్కను ఇంద్రక్క కొడుకు వాళ్ళు ఎందుకు మా పిల్లల మీద ఎత్తుర్రు ఏమో సారు. మేమైతే గరీబ్ వాళ్ళం, పని చేసుకొని బతికేటోళ్ళం, మాకు ఇటువంటి ఎప్పుడు తెలియదు సారు. మాకు ఆ పిల్లగాడు అస్సలే పగలేడు. మా మా కులం కాదు ఏం కాదు, మేము గంజుకుంటోళ్ళం, సాకలు నడుపుకుంటోళ్ళం. ఇటువంటి మరి ఎందుకు గంజుకుంటోళ్ళు గంజుకుంటోళ్ళు అంటుంది. మా పిల్లగాళ్ళది ఏముంది సార్, ఏం కూడా లేదు. మా పిల్లగాళ్ళు అటువంటి పని చేయరు, అంతే సార్.
ఈ- అంటే మీరు ఇక్కడనే ఉంటారా?
ఇక్కడనే ఉంటాం సార్. దోస్తు బాగా ప్రతిదానికి వాళ్ళు మేము పాల ప్యాకెట్ కానీ చక్కెర కానీ ఏది కానీ అలా కొడుకు ఇక్కడ లేకున్నా తెప్పించుకుంటది పిల్లగానితోటి, మా పిల్లగానితోటి ఈశ్వర్ తోటి.
ఉమ్. ఆ, చనిపోయిన పిల్లానితో ఈ ఈశ్వర్తోనే చనిపోయిన పిల్లాడు తెప్పించుకుంటుందా?
ఆహా, ఈమె ఇంద్రక్క. కానీ ఇది మాది లడ్డు
ఆ, ఇందిరాకి ఎవరు?
చంపించిన పిల్లగాడు.
చంపిపించిన పిల్లగాడు.
ఇంట్లో ఎవరైనా మీ కొడుకునరా?
ఈశ్వర్ ఉన్నాడు.
ఈశ్వర్తో ఎంతమంది ఇంకా?
వాళ్ళు ఎంతమంది ఉన్నారో సార్, ఇంకా ఇద్దరు ఒడ్డోళ్ళు ఆడోళ్ళు కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు అక్కడ మళ్ళీ
మొత్తం ఎంతమందిని పట్టుకున్నారు ఇప్పుడు పోలీసు వాళ్ళు?
ఇప్పుడు ఏడుగురు పట్టుకున్నారు అంటున్నారు.
ఏడుగురు పట్టుకున్నారు. అలా మీ కొడుకున్నాడా?
అందులో కొడుకు మా ఈశ్వర్ ఉన్నాడు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు శాంత.
ఇది ఈ ఊరేనా?
ఈ ఊరే. హైదరాబాద్ కూడా పంపించి ఆ పిల్లగాన్ని మా కొడుకును పట్టించింది కూడా మాకు చెప్పలేరు సార్. మా కొడుకును పంపించింది కూడా అసలు మాకు చెప్పని లేదు. ఆయన పట్టుకపోయింది తెలియదు, మాకు ఏది తెలియదు, మాకు ఇంత కూడా తెలియనియకుండా చేసారు. మా కొడుకు మేము అరుచుకుందామన్నా మా కొడుకును మాకు చెప్పకుండా చేసి పట్టించేటప్పుడు కూడా మరి ఇట్లా పట్టిస్తున్నాం, ఇట్లా పోతుండు ఇట్లా అని కూడా చెప్పలేదు సార్ మాకు.
ఎప్పుడు పట్టుకపోయారు మరి?
నిన్న సాయంత్రం ఐదు గంటలకు నాలుగు గంటలకు అని చెప్పారు. వాళ్ళ మా పదకొండు పదింటికి ఆమె ఇంటికి వస్తే తెలిసింది, కానీ మాకు అంతవరకు దాకా తెలియదు. ఏమో
అంటే ఎవరికి కొనిచ్చారు బట్టలు?
ఈ పిల్లలకు పాత బట్టలు ఇప్పి పారేపిచ్చి కొత్తవి కొనిపించిందట.
ఎవరు?
అన్ని కొత్త బట్టలు బూట్లు ఇవన్నీ మా పిల్లగాళ్ళ మీద రుద్దుడు. ఏమన్నా అంటే గంజికుంటోళ్ళు గంజికుంటోళ్ళు అంటారు, వాళ్ళు చేస్తారు గంజికుంటోళ్ళ మీద అంటారు. మా ఒక్క ఐదుగురు ఒప్పుకోరు అంటుర్రట. ఐదుగురు ఎందుకు ఒప్పుకోరు సార్? వాళ్ళు చేసి మా పిల్లగాళ్ళ మీద పెట్టు. మా కొడుకు మా కొడుకు న్యాయం కావాలి సార్ ఈశ్వర్కు. నా ఇట్లా అన్యాయంగా చేస్తే మాత్రం ఒప్పుకోము సార్ మేము.
అని ప్లాన్ తోటే కొట్టి చంపారు వాళ్ళు.
ఏం పేరు ఏం పేరు మీ తమ్ముని పేరు?
ఉప్పు రమణారెడ్డి.
ఏం జరిగింది?
అని రాత్రి సుమారు రాత్రి కొట్టిరు. అక్కడ కొట్టినాక తీసుకొచ్చి కొట్టుకుంటా వేసి అన్ని బండలతో కొట్టి ట్రాక్టర్ తోటి కొట్టి కట్టేసి ఇవన్నీ కక్షతోటే కదా, ఏ మ్యాటర్ అనేది తెలియదు కాబట్టి అన్ని ప్లాన్ తోటి అండ్ అండ్ బతుకుండద్దని అన్ని చంపారు అన్ని. అలా
ఎంతమంది?
ఎనిమిది మంది అట. ఏం లేదు,
ఎనిమిది మంది కలిసి చంపారా?
ఎనిమిది మంది అయితే మనకు.
నీ పేరు ఏం పేరే?
నా పేరు నిరంజన్.
గతంలో మీ తమ్మునికి వాళ్ళతో గొడవలు ఉండేనా?
పాత పాత అంటే ఇప్పుడు ఇద్దరి ఉన్నాయి, పాతవి ఉన్నాయి.
పాత కక్షలు ఉన్నాయా?
పాత కక్షలు అంటే చిన్న చిన్న గొడవలు ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళందరికీ లేవు, ఒక ఇద్దరికి ఉన్నాయి వాళ్ళకు అట్లా.
ఎక్కడ పెళ్లి
ఏదో పెళ్లికి పోయారు, ఏదో పెళ్లికి పోయారు, పెళ్లి కాడ జరిగింది అని అంటారు కదా.
పెళ్లి సంబంధం లేదు, భరత్ సంబంధం లేదు, ఏది సంబంధం లేదు. పెళ్లి ఐదు తారీఖు పెళ్లి ఉంది, ఇది రెండు తారీఖు అంది అల్బీ ఉంది. రెండు తారీఖు నాడు వాడు వేసుకొని వచ్చి అన్ని అన్ని కొట్టిండు. వాళ్ళ అల్లుడు నీడు కొట్టేయన్ని కథం చేయనని చేసారు. ఈ పెళ్లికి సంబంధం లేదు, ఏది లేదు. ఆడు క్యాజువల్గా అత్తాడు పోతాడు ఇంటికి.
ఎన్ని కథం చేయాలనే చేసిర్రు వాళ్ళు.
కొండగట్టులో నిన్న ఉప్పు నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి గత వారం రెండవ తారీఖు వాళ్ళ తమ్ముడు ఉప్పు రమణారెడ్డిని కొంతమంది వ్యక్తులు కొట్టి చంపినట్లుగా అతనికి ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తుగా అతను ఒక మర్డర్ కేసు రిజిస్టర్ చేసినాము. దాంట్లో భాగంగా ఆల్రెడీ ఆ డెడ్ బాడీని KONDAGATTU సమీపంలో పూడ్చిపెట్టినట్లుగా మాకు ఆధారాలు ఉండడంతో ఇవాళ ఈరోజు ఎంఆర్ఓ గారి సమక్షంలో ఆ పూడ్చిపెట్టిన డెడ్ బాడీని ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తి డెడ్ బాడీని ఎగ్జిమేషన్ ప్రక్రియలో భాగంగా దాన్ని బయటికి తీసి డాక్టర్ గారిని ఇక్కడికే పిలిపించి పోస్ట్ మార్టం అనంతరం ఆ డెడ్ బాడీని వాళ్ళ బంధువులకు అప్పగించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న వ్యక్తుల మీద ఇంకా విచారణ నడుస్తున్నది. ఎనిమిది మంది పాల్గొన్నట్లుగా ప్రాథమిక సమాచారం ఉంది. తదనంతరం పూర్తి వివరాలు తెలియజేస్తాం.
Okay, thank you.